శాసనసభ వ్యవహారాలపై తెలంగాణ శాసనసభ మండలి సభ్యులకు ఇవాళ రేపు ఓరియంటేషన్ క్లాసెస్ నిర్వహిస్తున్నారు. ఢిల్లీకి చెందిన Public Research Studies Legislative Research Institute నిపుణులు శాసనసభ విధానాలు, వ్యవహారాలు, నిబంధనలు, నియంత్రణలు, సంప్రదాయాలను సభ్యులకు వివరించనున్నారు. ఇవాళ జీరో అవర్ తీర్మానాలు, వాయిదా తీర్మానాలు, ప్రత్యేక ప్రస్తావనల వినియోగం, ప్రశ్నోత్తరాల కార్యక్రమాలపై నిపుణులు ప్రసంగిస్తారు. రేపు శాసనసభ బిల్లులపై చర్చ, బడ్జెట్, శాసనసభ కమిటీలపైన శిక్షణా కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. ఇవాళ నుంచి జరగనున్న ఎమ్మెల్యేల ఓరియంటేషన్ సెషన్ బహిష్కరిస్తున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తెలిపారు. అసెంబ్లీ ప్రారంభానికి ముందే బీఆర్ఎస్ సభ్యుల హక్కులకు భంగం కలిగించేలా స్పీకర్ వ్యవహరించారని, మొదటి రోజే తమను సభలోకి రానికుండా పోలీసులతో అరెస్ట్ చేయించారని అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజా సమస్యలను ఎత్తి చూపేందుకు నిరసన తెలిపితే అరెస్టు చేశారని, తమ పార్టీ శాసనసభ్యుల పార్టీ ఫిరాయింపులపైన నిర్ణయం తీసుకోకుండా స్పీకర్ నాంచివేత ధోరణి అవలంబిస్తున్నారని అన్నారు. ఏకపక్షంగా స్పీకర్ వ్యవహరిస్తున్నందువల్లే ఈ వ్యవహార శైలిని నిరసిస్తూనే ఓరియంటేషన్ సెషన్ను బహిష్కరిస్తున్నామని తెలిపారు. ఇకనైనా స్పీకర్ పార్టీలకు అతీతంగా వ్యవహరించాలని కోరుతున్నామని ktr స్పష్టం చేశారు.